నమస్తే, AP SCOOP న్యూస్కి స్వాగతం. ఏలూరు జిల్లా నూజివీడు పట్టణంలో జేఏసీ ఆధ్వర్యంలో విద్యార్థి సంఘాలతో కలిసి నూజివీడు నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ జిల్లాలో కలపాలంటూ మానవహారాన్ని నిర్వహించారు. 2024 ఎన్నికల హామీల్లో భాగంగా నూజివీడు నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ జిల్లాలో కలపాలంటూ సాధన సమితి జేఏసీ ఆధ్వర్యంలో నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. స్వయంగా ముఖ్యమంత్రి ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. 2 రోజుల క్రితం జరిగిన మంత్రివర్గ ఉపసంఘం సమావేశంలో ఈ అంశం చర్చకు రాలేదని, అందుకే మళ్లీ నిరసనలు చేపట్టామని జేఏసీ అధ్యక్షులు శివరామకృష్ణ అన్నారు. ఇచ్చిన హామీ మరచి ఏలూరు జిల్లాని యథాతథంగా కొనసాగుతుండడంలో నియోజకవర్గ ప్రజల ఆకాంక్ష తీరుస్తారని, మాట తప్పకుండా ఉండాలని కోరారు. గత ప్రభుత్వం ఎన్ని నిరసనలు చేసినా పట్టించుకోకపోవడంతో ఇంట్లో కూర్చోబెట్టాము. గత ప్రభుత్వం పట్టిన గతే రాబోయే రోజుల్లో మీకు కూడా అలాంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి జేఏసీ నాయకులు అన్నారు.
నిలబెట్టుకోవాలి. ముఖ్యమంత్రి గారు ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలి. నిలబెట్టుకోవాలి. ముఖ్యమంత్రి గారు ఎన్నికల సందర్భంలో ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలి. వద్దు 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 ఏలూరు జిల్లా.
ఎన్టీఆర్ జిల్లాలో నూజివీడు నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ జిల్లాలో, నూజివీడు నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ జిల్లాలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీని నూజివీడు నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ జిల్లాలో, నూజివీడు నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ జిల్లాలో, నూజివీడు నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ జిల్లాలో, నూజివీడు నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ జిల్లాలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీని, ముఖ్యమంత్రి చంద్రబాబు నూజివీడు ప్రజల అభీష్టాన్ని, నూజివీడు ప్రజల అభీష్టాన్ని, నూజివీడు నియోజకవర్గ ప్రజల అభీష్టాన్ని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీని, ముఖ్యమంత్రి కావాలి కావాలి ఎన్టీఆర్ జిల్లా, కావాలి కావాలి ఎన్టీఆర్ జిల్లా, కావాలి కావాలి ఎన్టీఆర్ జిల్లా, కావాలి కావాలి ఎన్టీఆర్ జిల్లా, కావాలి కావాలి ఎన్టీఆర్ జిల్లా. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీని.
వద్దు వద్దు ఏలూరు జిల్లా,
కావాలి కావాలి ఎన్టీఆర్ జిల్లా, కావాలి కావాలి ఎన్టీఆర్ జిల్లా, కావాలి కావాలి ఎన్టీఆర్ జిల్లా.
వద్దు వద్దు ఏలూరు జిల్లా, వద్దు వద్దు ఏలూరు జిల్లా, ఎన్నికల సందర్భంలో ముఖ్యమంత్రి గారు ఇచ్చిన, ఎన్నికల సందర్భంలో ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీలు, ఎన్నికల సందర్భంలో ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీలు, ఎన్నికల సందర్భంలో ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీలు వద్దు వద్దు ఏలూరు.
జేఏసీ అధ్యక్షుడిగా ఉన్నాను. గత ఎన్నికల సందర్భంలో ఆనాటి ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి నేడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నూజివీడు వచ్చిన సందర్భంలో నూజివీడు ప్రజల ఆకాంక్షకి అనుగుణంగా నూజివీడు నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ జిల్లాలో కలుపుతానని ఎన్నికల హామీ ఇవ్వడం జరిగింది. ఆ మేర ఉపసంఘం కూడా మంత్రివర్గంతో ఏర్పాటు చేశారు. దాని మీద ఆ ఉపసంఘాన్ని నూజివీడు సాధన సమితి జేఏసీగా, అలాగే ఇక్కడ ప్రజా సంఘాలు, బార్ అసోసియేషన్లు అన్ని కూడా కలవటం జరిగింది. కలిసిన సందర్భాల్లో అనేక మంది మంత్రులతో మాట్లాడినప్పుడు మీ నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ జిల్లాలో కలుపుతున్నామని చెప్పి చెప్పడం జరిగింది వాళ్ళందరూ కూడా. కానీ 2 రోజుల క్రితం జరిగినటువంటి ఉపసంఘం, మంత్రివర్గ ఉపసంఘం మీటింగ్ లో యథాతథంగా 9 జిల్లాలు ఉంటాయని చెప్పి ప్రకటన రావటం నూజివీడు ప్రజల ఆకాంక్షని ఈ రోజు గోతులో తీసి పాతి పెట్టిన విధంగా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించింది. ఇప్పటికీ రెండు ప్రభుత్వాలు కూడా నూజివీడు ప్రజల్ని మోసం చేశాయి. గతంలో ప్రత్యేకంగా మన ఆంధ్ర విడిపోయినప్పుడు తెలంగాణ నుంచి నూజివీడు ప్రాంతాన్ని రాజధానిగా చేస్తామని చెప్పి ఆనాడు ప్రభుత్వం మోసం చేసింది. అలాగే ఆ తర్వాత నూజివీడు ప్రజల్ని కృష్ణా జిల్లాలో దాదాపుగా పుట్టినప్పటి నుంచి ఉన్నటువంటి నూజివీడు నియోజకవర్గాన్ని ఏలూరు జిల్లాలో కలిపి తర్వాత వైసీపీ ప్రభుత్వం మోసం చేసింది. ఆ తర్వాత ఎన్టీఆర్ జిల్లాలో కలుపుతానని చెప్పి నేడు టీడీపీ ప్రభుత్వం మోసం చేసింది. నూజివీడు ప్రజలు ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా గానీ మోసపోతూనే ఉన్నారు తప్ప ఈ రోజు వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేరే పరిస్థితిని చూస్తా ఉన్నాం. ఈ హామీ నెరవేర్చాలని చెప్పి మనం నూజివీడులో కృష్ణా జిల్లాలో దశాబ్దాలుగా ఉన్నాము. 1931 నుంచి నూజివీడు రెవెన్యూ ప్రాంతంగా ఉంది. దాదాపు మన నూజివీడు నియోజకవర్గాన్ని ఏలూరులో కలపవద్దని చెప్పి నూజివీడులో అన్ని ప్రజా సంఘాలతో రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహించాం, ధర్నాలు చేశాం, రాస్తారోకోలు చేశాం, నిరాహార దీక్షలు చేశాం. దాదాపుగా ఈ నియోజకవర్గంలో 72 గ్రామాల్లో జీపు యాత్ర నిర్వహించి 1,00,000 కరపత్రాలు పంచి 25,000 సంతకాల సేకరణ చేసి నూజివీడు సబ్ కలెక్టర్ కార్యాలయం నుంచి విజయవాడ కలెక్టర్ క్యాంప్ కార్యాలయానికి పాదయాత్ర నిర్వహించి ఆనాడు కలెక్టర్ కి నూజివీడు ప్రజల వాంఛను తెలియజేయడం జరిగింది. కానీ గత వైసీపీ ప్రభుత్వం మోసం చేసింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి వచ్చినప్పుడు వైసీపీ జగన్ ప్రభుత్వం ఎలాంటి తప్పులే చేస్తుంది, ఈ తప్పులు మేము అధికారంలోకి వచ్చాక సరి చేస్తామని చెప్పారు. అది చేయని పరిస్థితి ఈ రోజు నెలకొంది. కాబట్టి మేమంతా కూడా చిన్నగాంధీ పంప్ సెంటర్ లో జేఏసీగా అన్ని ప్రజా సంఘాలు, పార్టీలు, బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ రోజు ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఆ హామీ ఇచ్చినప్పుడు నేటి మన నూజివీడు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, అలాగే మంత్రి, గృహ నిర్మాణ శాఖ మంత్రివర్యులు పార్థసారథి గారు కూడా పక్కనే ఉన్నారు. ఈ రోజు ఆయన ఎన్నికల్లో అనేక సందర్భాలు చెప్పారు, నూజివీడు నియోజకవర్గానికి నేను పెద్ద పాలేరుగా పనిచేస్తానని చెప్పి. నేడు ఈ రోజు పెద్ద పాలేరుగా పనిచేసడానికి మీరు అవకాశం వచ్చింది. మీరు రాష్ట్ర ప్రభుత్వం మీద, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద ఒత్తిడి చేసి నూజివీడికి పెద్ద పాలేరుగా వ్యవహరించి ఈరోజు నూజివీడు ఎన్టీఆర్ జిల్లాలో కలిపేదానికి.
నూజివీడు నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ జిల్లాలో కలపాలని గత ఎంతో కాలంగా ప్రజలు కోరుకుంటున్నారు. అలాగే నాయకులు కూడా చాలా మంది నాయకులు దీనికి సమర్థిస్తున్నామని చెప్పి కూడా బయటికి చెప్పుకున్నారు. కానీ ఈ రోజు నూజివీడుని ఎన్టీఆర్ జిల్లాలో కలపడానికి ఏవో ఆటంకాలు కల్పించి, ఆటంకాలు కలుగుతున్నట్లు చూపించి, పెనమలూరునో ఇంకోటో ఇంకోటో అని చెప్పి మన ముఖ్యమంత్రి గారు కానీ మన స్థానిక మంత్రి గారు కానీ వంకలు చూపించి ఈ రోజున నూజివీడు నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ జిల్లాలో కలపడానికి విముఖత వ్యక్తం చేస్తున్నట్లుగా ఇక్కడ అందరికీ కూడా అర్థమవుతుంది. ఇక్కడ విషయం ఏంటంటే నూజివీడు అనేక సంవత్సరాలుగా కూడా వెనకబడిపోయి ఉంది. అనేక సంవత్సరాల నుంచి కూడా నూజివీడు కంటే చిన్న చిన్న ఏరియాలు, చిన్న చిన్న మున్సిపాలిటీలు కూడా ఎంతో అభివృద్ధి చెందినాయి. కానీ నూజివీడు ఈ రోజుకి కూడా గతంలో పంచాయతీ ఏ స్థాయిలో ఉందో ఈ రోజున కూడా అదే స్థాయిని మించి పెరగకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. దీనికి కారణం ఎట్టి పరిస్థితుల్లోనూ నూజివీడును పరిపాలిస్తున్న నాయకులు, శాసనసభ్యులు, ఎంపీలు వీళ్ళదే బాధ్యత అని చెప్పి మేము నూజివీడు అడ్వకేట్స్ గా, న్యాయవాదుల సంఘంగా కూడా మేము చెప్తున్నాం. ఈ రోజు నూజివీడుని కలుపుతామని చెప్పి ఓట్లు వేయించుకున్న వాళ్ళు ఈ రోజు నూజివీడుని ఎన్టీఆర్ జిల్లాలో కలపడానికి ఇలా బాధ ఏంటో మరి వాళ్ళకే తెలియాలి. ఇదేదో వాళ్ళకి సంబంధించిన కుటుంబ సమస్య అయినట్టు, లేదంటే వీళ్ళకి సంబంధించిన పార్టీ అంతర్గత విషయం అయినట్టు వీళ్ళు ఈ విషయాన్ని సీక్రెట్ గా ఉంచి రేపు చెప్తాం, ఎల్లుండి చెప్తాం, ఒక పేపర్లో రాదని వస్తుంది, ఒక పేపర్లో నూజివీడుని ఎన్టీఆర్ జిల్లాలో కలుపుతారని వస్తుంది. కనీసం దాని మీద ఎలాంటి స్పందన లేకుండా ఈ రోజు నాయకులు గాని, మంత్రులు గాని, చివరికి సీఎం గారు కూడా దీని మీద ఎలాంటి స్పందన కూడా లేకుండా ప్రజలని అయోమయ స్థితికి గురి చేసేయటం వల్ల ఈ రోజు రాస్తారోకో చేయాల్సిన అవసరం వచ్చింది. న్యాయవాదులుగా మేము న్యాయవాదుల వృత్తి మేము చేసుకుంటున్నా గానీ ప్రజలను భయభ్రాంతులు చేస్తున్న ఈ ప్రభుత్వాలు, అలాగే వ్యాపారాలు చేసుకుంటూ విద్యా సంస్థలు నడుపుకుంటున్న వాళ్ళు కానీ ఎలాంటి వ్యాపారవేత్తలు కూడా ముందుకొచ్చి రోడ్డు మీదకి వచ్చి మాకు కావాల్సింది అడుగుతాము అని అడగడానికి కూడా ధైర్యం లేని పరిస్థితుల్లో దిగజార్చి భయభ్రాంతులకు గురి చేస్తున్న ఈ ప్రభుత్వాలు ఎంతకాలం ఎలా పరిపాలిస్తే ఎంతకాలం ప్రజలను అణగదొక్కుతారు అన్నది వాళ్ళే తెలుసుకోవాలి. కాబట్టి మేము ముఖ్యంగా న్యాయవాదులుగా మేము కోరుకునేది, అలాగే పట్టణ ప్రజల తరపున, నూజివీడు నియోజకవర్గ ప్రజల తరపున కూడా మేమందరం న్యాయవాదుల సంఘంగా మేము కోరుకునేది, నూజివీడుని ఎన్టీఆర్ జిల్లాలో కలపాలి, మీరు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలి. నిలబెట్టుకోని పక్షంలో ప్రజలు తగిన సమాధానం చెప్తారు. ఆ సమాధానం కోసం మీరు చిత్తశుద్ధులై ఉండాలని చెప్పి మేము నూజివీడు న్యాయవాదుల సంఘంగా మేము కోరుకున్నాం.